మోకాలు అరిగినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి డాక్టర్ గారు?
సో నెక్స్ట్ క్వశ్చన్ వచ్చి మోకాల్లో అరిగినప్పుడు ఎలాంటి లక్షణాలు ఉంటాయి, సిమ్టమ్స్ సిమ్టమ్స్ ఎలా గుర్తించాలి అంటే, సో ఫస్ట్ అందరు అన్నిటికన్నా మోస్ట్ ఇంపార్టెంట్ అందరికి తెలిసిందే మోకాళ్ళు నొప్పి రావడం. సో నొప్పి వచ్చినప్పుడు ఫస్ట్ ఏంటంటే మోకాళ్ళకి ఒక సైడ్ లోపల పక్క మాత్రం నొప్పి స్టార్ట్ అవుతుంది స్టార్టింగ్లో, తర్వాత మోకాలు మొత్తం నొప్పి రావడం మొదలవుతుంది. ఇనీషియల్గా ఏంటంటే కింద కూర్చొని లేచేటప్పుడు, మెట్లెక్కి దిగేటప్పుడు మాత్రమే నొప్పి అని చెప్తారు, అది ఎర్లీ స్టేజెస్. కొంచెం సివియారిటీ పెరిగే కొద్దీ, గ్రేడ్స్ పెరిగే కొద్దీ, అది నేను తర్వాత చెప్తాను స్టేజెస్ గురించి. అది ఎక్కువ అయ్యే కొద్దీ మనకి నడిచేటప్పుడు కూడా అంటే ఇక్కడ నుంచి మనకి గేట్ వరకు కానీ లేదంటే సందు చివరి వరకు లేదాన్ని కూడా ఇబ్బంది పడతారు. సో ఇది మోకాలు నొప్పి రావడం అనేది ఫస్ట్ లక్షణము. రెండోది వచ్చేసి క్రెపిటస్ అంటారు, అంటే సౌండ్ వస్తుంది లోపల. అంటే మోకాలు చిప్ అని రౌండ్గా ముందు ఒక ఎముక ఉంటుంది, ఆ ఎముక అరిగిపోవడం వల్ల ఈ కూర్చొని లేచేటప్పుడు కానీ మెయిన్గా మెట్లెక్కి దిగేటప్పుడు శబ్దం వస్తుంది కరకర అని. సో చాలామంది పేషెంట్స్ నొప్పి కన్నా ముందు నా మోకాళ్ళ సౌండ్ వస్తుంది సార్ ఏంటి అది అని అడుగుతూ ఉంటారు. సో దాన్ని క్రెపిటస్ అంటాం, అది రెండో లక్షణం. మూడోది వచ్చేసి మూమెంట్, అంటే కాలు ఇలా ముడచడం, ఇట్లా చాపడం, ఇలా ముడవడం జాపడం అనేది మూమెంట్ తగ్గిపోతుంది అనమాట. అంటే ఫైనల్గా పూర్తిగా స్ట్రైట్గా రాకపోవచ్చు కొంతమందికి, కొంతమందికి పూర్తిగా బెండ్ కాకపోవచ్చు అనమాట. సో అదొక లక్షణము. నాలుగోది వచ్చేసి మోకాళ్ళు వాపు రావడం. సో మోకాళ్ళు ఏంటంటే ఆశ్చర్యంగా మంచి నీరు అంతా తగ్గిపోయి చెడు నీరు చేరుతుంది లోపల. సో దానివల్ల ఏమైందంటే మోకాళ్ళు వాపు వస్తుంది. ఆ వాపు రావడం వల్ల చాలామంది నొప్పి ఎక్కువైపోద్ది వాపు వల్ల. రెండోది మూమెంట్ వెనక్కి మెయిన్గా ఫ్లెక్షన్ అంటారు, అంటే బెండ్ చేసేది, వెనక్కి బెండ్ చేసినప్పుడు తొడకి తగలాలి కాలు, అది మూమెంట్ అనేది తగ్గిపోతుంది. సో అది మామూలుగా కొంతమందికి మందులతో తగ్గిస్తాం, కొంచెం ఎక్కువగా ఉంటే వాపు అది సూది పెట్టి నీరు తీయాల్సి వస్తుంది. లాస్ట్ సిమ్టమ్ వచ్చేసి ఇదే చాలా ఇంపార్టెంట్ ట్రీట్మెంట్కి అంటే గైడెన్స్కి, ఎంత దూరం నడవగలుగుతున్నాం మనం ఈ సమస్యకి. సో ఎక్స్రేలు టెస్టులు అవన్నీ పక్కన పెట్టేస్తే, సో మోస్ట్ కామన్ అండ్ మో అంటే చాలా ఇంపార్టెంట్ సిమ్టమ్ వచ్చేసి పేషెంట్ ఎంత దూరం నొప్పి లేకుండా నడవగలుగుతారు. సో పేషెంట్ ఇక్కడ నుంచి ఒక హాఫ్ కిలోమీటర్ కూడా నడవలేని పరిస్థితి ఉన్నప్పుడు సో ఆ పేషెంట్ డెఫినెట్గా సివియర్ ఆస్టియోఆర్థరైటిస్ కింద కన్సిడర్ చేయొచ్చు, అంటే ఎక్కువగా అరిగిపోయిందని ఆ పాయింట్తోనే మనం కన్సిడర్ చేయొచ్చు. అలాంటి వాళ్ళకి సర్జరీసే బెటర్ రిజల్ట్స్ ఇస్తాయని చెప్పొచ్చు. సో దాన్ని వాకింగ్ డిస్టెన్స్ అంటారు, అంటే పేషెంట్ ఎంత దూరము నడవగలుగుతున్నారు, ఈ పాయింట్ అనేది చాలా ఇంపార్టెంట్ సిమ్టము. దాని బేసిస్లోనే ట్రీట్మెంట్ సర్జరీయా లేదంటే మెడిసిన్ అనేది మెయిన్గా మనం డిసైడ్ చేస్తాం అన్నమాట.